Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఫ్రాక్స్, బేబీ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ కోసం అయితే ఇలా మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. సో ఇలా మెజర్మెంట్స్ అనేది తీసుకుంటే మనకి ఈజీగా అయితే వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఈ క్లాత్ వచ్చేసి నెట్ క్లాత్ వచ్చేసి 3 మీటర్స్ అండి. అలాగే సాటిన్ వచ్చేసి 3 మీటర్స్. సో వీళ్ళైతే ఒక ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయమన్నారు, లేదు అంటే 2 ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. ఒక పాప లెంత్ వచ్చేసి 30 ఇంచెస్ ఉందండి. ఒక పాపకి వచ్చేసి 27 ఇంచెస్ ఫుల్ లెంత్ ఉంది. సో రెండు లాంగ్ ఫ్రాక్స్ మెజర్మెంట్స్ తీసుకున్నాను, అలాగే షార్ట్ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను. సో పెద్ద పాపకు వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయాలి, చిన్న పాపకు వచ్చేసరికి మనకి షార్ట్ ఫ్రాక్ అయినా కూడా పర్లేదు. సో క్లాత్ అడ్జస్ట్మెంట్ని బట్టి మనం ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో ఫస్ట్ వచ్చేసి ఇలా లైనింగ్ని అయితే, అంటే మనకి బాడీకి వచ్చేసరికి కాటన్ క్లాత్ అండి. సో ఇలా కాటన్ లైనింగ్ అయితే తీసుకున్న, ఆల్రెడీ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి, లేదు అంటే 2 ఫోల్డింగ్స్ అయినా వేసుకొని ఫ్రంట్ బ్యాక్ ఇండివిజువల్గా అయినా కటింగ్ చేసేసుకోవచ్చు అండి. ఆల్రెడీ మెజర్మెంట్స్ అనేవి తీసుకున్నాను కాబట్టి లైనింగ్ అనేది వాష్ చేసుకుంటే ఇలా ఎక్కువ తక్కువ అయితే వస్తుంది కదా. ఫస్ట్ కింద అయితే స్ట్రేట్ లైన్ అయితే తీసుకోవాలి. సో బాడీ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. సో 9 ఇంచెస్ అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకొని 10 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ అనేది కంపల్సరీగా చూసుకోవాలి. సో షోల్డర్ అనేసి 10 ఇంచెస్ ఉంది. 10 ఇంచెస్ అంటే కంపల్సరీగా హాఫ్ అయితే పెట్టుకోవాలి. సో నార్మల్ మెజర్మెంట్ అయినా ఏది అయినా కూడా చిన్నపిల్లలకి కంపల్సరీగా షోల్డర్ ఎంత ఉంటే అంత అందులో సగం అయితే పెట్టేసుకోవాలి. సో 10 ఇంచులు షోల్డర్ ఉంది కాబట్టి 5 ఇంచులు సగానికి 5 ఇంచులకు పెట్టుకుంటే మనకి నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు, అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకోవాలి. మనము షోల్డర్ ఎంత పెట్టుకుంటామో హార్మ్ రౌండ్ డౌన్ కూడా అంతే పెట్టుకోవాలండి. ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం అయితే back side 1.5 inch, front side 1 inch. So ఇది అయితే కంపల్సరీగా మనకి పెద్ద బ్లౌజ్లకి ఎంత ఉంటుందో చిన్న బ్లౌజ్లకి కూడా అంతే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత హార్మ్ రౌండ్ మనం ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కటింగ్ చేసుకోవచ్చు. ఇలా ఒకేసారి మార్కింగ్ అనేది చేసుకుంటే ఈజీగా అయితే ఉంటుంది. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి, సారీ హార్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు అండి. 6 ఇంచులకి ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. నడుం లూజ్ వచ్చేసి 20 ఉందండి. సో 20 అంటే మనకి 5 ఇంచులు అయితే పెట్టుకోవాలి. సో 5 ఇంచులకి ఇలా 5 ఇంచులకి ఒక మార్కింగ్, డాట్ కోసం అయితే 1 ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. సో ఇక్కడ వరకు అయితే మనకి వన్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇలా మనం సైడ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి క్రాస్గా కటింగ్ చేసుకోవాలండి. సో రౌండ్ షేప్ వచ్చేటైతే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ మనకి బాడీ అనేది రెడీ అయిపోయింది కాబట్టి కటింగ్ అనేది ఇలా చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొక పార్ట్ అనేది తీసుకుందాము. సో క్లాత్ అనేది చాలా వరకు అంటే మనకి రెండు సైడ్స్కి కూడా నేను క్లోజ్ పార్టే తీసుకుంటున్నాను, ఓపెన్ అనేది ఏమి లేదండి. క్లాత్ అడ్జస్ట్మెంట్ని బట్టి ఇలా అయితే తీసుకోవాలి. సో మనం ఫస్ట్ కట్ చేసిన పార్ట్ ఎలా ఉందో సేమ్ యాస్టీస్గా అయితే సేమ్ టు సేమ్ మార్కింగ్ అయితే చేసుకుంటే మనకి ఇంకో పార్ట్ కూడా అంటే ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ అయితే వస్తుంది. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత రెండిటికి నెక్స్ అలాగే లోతు చంక లోతు అనేది తీసుకుంటే మనకి బాడీస్ అనేవి రెడీ అయిపోయింది. సో మనం ఇలా సపరేట్ సపరేట్గా కట్ చేసుకునే బదులు ఒకటేసారి 4 ఫోల్డింగ్స్ అనేవి చేసుకుంటే ఇంకా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఇక్కడ నెక్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. 3 ఇంచెస్ పెట్టి అయితే జస్ట్ ఇలా రౌండ్ అయితే తీసాను. సో ఇది అయితే బ్యాక్ పార్ట్. మనకి బటన్ కానీ జిప్ కానీ హుక్స్ కానీ ఏమి లేకుండా అయితే జస్ట్ ఇలా నీట్గా ఉండాలి అంటే ఇలా డ్రాప్ అయితే పెట్టి థ్రెడ్స్ అనేది పెట్టుకుంటే మనకి ఫ్రాక్ కూడా కొంచెం అట్రాక్షన్ అనేది ఎక్కువగా వస్తుందండి. సో ఇలా ఈ సింపుల్గా డ్రాప్ అయితే పెట్టేశాను. షోల్డర్ డౌన్ కూడా కంపల్సరీగా తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా నెక్ మార్కింగు ఇక్కడ లోతు అనేది తీసుకోవాలండి front side. So back side వచ్చేసి 2.5 తీసుకున్నాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 3 ఇంచెస్ నెక్ అనేది తీసుకున్నాను. సో అది మన చాయిస్ అండి. మనకి కావాలంటే ఇంకా తక్కువ అయినా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇక్కడ చిన్నగా లీఫ్ అనేది కటింగ్ చేశాను. సో ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. లోతు కూడా ఇలా హాఫ్ ఇంచు అనేది తీసుకుంటే చిన్న పిల్లలకి అయినా కూడా లోతు చంక లోతు అనేది కంపల్సరీగా తీసుకోవాలి హాఫ్ ఇంచు. సో ఫైనల్లీ అయితే మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా లీఫ్లో వచ్చింది. అలాగే బ్యాక్ పార్ట్కి వచ్చేసి నెక్ రౌండ్ పెట్టేసి ఇలా డ్రాప్ అయితే పెట్టానండి. సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని అయితే మనము మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకుందాము. సో ఫస్ట్ ఈ పెద్ద పాప ఫ్రాక్ అనేది కటింగ్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్తో అయితే చిన్న ఇంకొక ఫ్రాక్ కూడా కటింగ్ చేయాలి. సో ఇది నెట్ క్లాత్ కాబట్టి దీనికి సాటిన్ కూడా ఉందండి. సో సాటిన్ కూడా ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటున్నాను. 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటే ఒకేసారి అయితే అయిపోతుంది. స్ట్రైట్ పీస్ తీసేసుకుంటే ఈజీగా అయితే అయిపోతుంది. స్టిచ్చింగ్ అంటే జాయింటింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ హార్మ్ డౌన్ బట్టి అయితే జస్ట్ బాడీ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. నెక్ కానీ లోతు కానీ ఏమి తీయట్లేదు. సో ఇలా కటింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా అయితే అయిపోతుంది కదా. సో ఇలా ఈజీగా మనకి బాడీ పార్ట్ చుట్టూరా అయితే కటింగ్ చేసుకుని ఇలా పక్కకు పెట్టేసుకొని నెట్ క్లాత్ కూడా అంటే మెయిన్ క్లాత్ కూడా కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నెట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ క్లాత్ వచ్చేసి మనకి బాడీ పార్ట్కి వస్తుంది. ఆల్రెడీ నేను సైజ్ అనేది తీసానండి. సో ఈ క్లాత్ వచ్చేసి మనకి ఫ్రాక్కి లెంత్ అంటే స్కర్ట్ పార్ట్ అనేది కట్ చేయగా ఈ క్లాత్ అయితే ఇంత క్లాత్ అయితే మిగిలింది. సో ఇది అయితే ఇంకొక ఫ్రాక్కి అయితే షార్ట్ ఫ్రాక్ అయితే అవుతుందండి. సో చాలా ఈజీగా మనం క్లాత్ అడ్జస్ట్మెంట్ చేస్తే అయితే ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది సరిపోతుంది. కొంచెం డిజైన్ అనేది మారిపోతుంది కానీ మనకి ఫ్రాక్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ మనకి బాడీ పార్ట్ కట్ చేయంగా ఈ క్లాత్ అనేది ఉంది కదా, ఇది అయితే మనకి హ్యాండ్స్కి అయితే సరిపోతుందండి. సో మన ఏదైనా కూడా మనం అడ్జస్ట్ చేసే విధానాన్ని బట్టి అయితే మనకి అవుతుంది. ఈ చిన్న పీస్ వచ్చేసి మనకి డ్రాప్ అనేది పెట్టాం కదా, థ్రెడ్స్ పెట్టుకుంటే అయితే మనకి లట్కన్స్కి అయితే అవుతుంది. సో చిన్న పీస్ కూడా వేస్ట్ చేయకుండా ఫ్రాక్ అనేది కటింగ్ చేశాను. సో 34 ఇంచెస్ అంటే మనకి
10 ఇంచెస్ బాడీకి తీయగా 24 ఇంచెస్ అయితే కింద స్కర్ట్కి అయితే వస్తుంది. సో మనకి మిగిలిన పైన ఉన్న క్లాత్తో అయితే ఇంకొక ఫ్రాకు. సో ఇలా బాడీ అండ్ స్కర్ట్ పార్ట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. మనకి ఇంతకుముందు అయితే ఇంకొక 10 ఇంచెస్ మనకి అంటే తాన్ పీస్ కూడా 34 ఇంచెస్ ఉందండి. సో అందులో ఆ 10 ఇంచెస్తో అయితే సో ఈ 10 ఇంచెస్తో మనకి ఇంకొక ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. ఈ చిన్న పీస్ వచ్చేసి ఇంతకుముందు ఫ్రాక్కి అయితే స్కర్ట్లో అయితే బాడీ పార్ట్కు సరిపోయేంత అయితే ఒక పావు మీటర్ అయితే తీసాను. సో ఇది వచ్చేసి ఇంకో చిన్న ఫ్రాక్కి అయితే బాడీకి అయితే వస్తుందండి. సో అలా అయితే అడ్జస్ట్ చేశాను. సో ఇక్కడ కూడా మెజర్మెంట్స్ అనేవి ఉన్నాయి. ఫుల్ లెంత్ వచ్చేసి 27 ఇంచెస్ ఉంది, కానీ నేనైతే ఇక్కడ చాలా చిన్నగా అంటే ఒక 15-16 ఇంచెస్లో అయితే ఫ్రాక్ అనేది రెడీ చేస్తున్నానండి. బాడీ పార్ట్కి వచ్చేసరికి 9 ఇంచెస్, అలాగే కింద స్కర్ట్కి కూడా సేమ్ ఒక 10 ఇంచెస్ అయితే ఉందండి. సో టోటల్లీ అయితే ఒక 20 ఇంచెస్లో షార్ట్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేయాలి అని అనుకుంటున్నాను. సో మనకి కూడా క్లాత్ అనేది ఉన్నా కూడా మన దగ్గర కూడా క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. సో వాళ్ళకి ఇచ్చినా కూడా క్లాత్ అనేది వేస్టే కదా. సో అందుకోసం అనేసి షార్ట్ ఫ్రాక్ అయినా కూడా స్టిచ్చింగ్ చేయాలా అంటే సో చేయండి అని అన్నారు. సో దానికోసం అనేది క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉండాలి కాబట్టి ఇలా సింపుల్గా అయితే ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేశాను.
సో స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి బాడీ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్, షోల్డర్ కూడా 9 ఇంచెస్ అయితే ఉందండి. సో 3 ఇయర్స్ బేబీకి అంటే మ్యాక్సిమం అంతే ఉంటుంది, 9 ఇంచెస్. సో ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచెస్ ప్లస్ ఎక్స్ట్రా 2 inches loose. మనకి ఇక్కడ చెస్ట్ అంటే వెస్ట్ లూజ్ కూడా సేమ్ అంతే అండి, 20 19 అయితే ఉంది. సో 20 అయితే పెట్టేసుకున్నాను. సో ఇలాంటి చిన్న పిల్లలకి అయితే కొంచెం లూజ్గానే స్టిచ్చింగ్ చేయాలి. వెనుక వచ్చేసి నాడా అనేది పెట్టాలండి. సో లూజ్ కానీ టైట్ కానీ అడ్జస్ట్మెంట్కి అయితే ఉంటుంది. అలాగే షోల్డర్ డౌన్ కూడా కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి రెండిటికి అంటే ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి రౌండే పెట్టానండి. సో దీనికి కూడా బటన్స్ కానీ ఏమి పెట్టకుండా చిన్నగా డ్రాప్ అనేది పెట్టేసుకుంటే వాళ్ళకి కూడా ఫ్రాక్ అనేది అంటే లట్కన్స్తో అయితే ఫ్రాక్ అట్రాక్షన్ అనేది చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతుంది కదా. సో అందుకోసం వచ్చేసి ఇలా చిన్నగా లట్కన్స్ అనేవి పెడదాం అనుకుంటున్నాను, జిప్ అనేది పెట్టకుండా. సో ఇలా ఇలా మనకి ఫ్రంట్ నెక్ అనేది ఇలా తీసేసుకొని లోతు అనేది తీసుకుంటే మనకి ఒక బాడీ అంటే ఫ్రంట్ సైడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో చిన్న అప్పుడే పుట్టిన పాపకి అయినా కూడా లోతు అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ బాడీ వచ్చేసరికి కొంచెం వెడల్పుగా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి బాడీ అనేది కొంచెం వెడల్పు తక్కువగా ఉంటుంది. సో దానికోసం వచ్చేసి లోతు అనేది కంపల్సరీగా తీసుకోవాలి, లేదు అంటే లూజ్ అయితే వస్తుందండి. సో ఈజీగా కట్ చేసినా కూడా డ్రాప్ అనేది కరెక్ట్గా వచ్చేసింది కదా. సో ఇక్కడ బాడీ అనేది కంప్లీట్ అయిపోయింది. సాటిన్ అయితే చాలా మిగిలిందండి. సో ఇక్కడ మళ్ళీ 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటే మనకి ఒకేసారి కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇలా చూసారు కదా, మనకి సాటిన్ వచ్చేసి కూడా వన్ సైడ్ రఫ్గా ఉంటుంది, వన్ సైడ్ అయితే స్మూత్గా ఉంటుంది. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్మూత్గా ఉన్నది మనకి నెట్ సైడ్ వచ్చేటట్టు చూసుకుంటేనే మనకి షైనింగ్ అనేది ఉంటుంది. సో వన్ సైడ్ రఫ్గా ఉన్న సైడ్ అనేది వేసుకుంటే అయితే మనకి నెట్ అనేది అంత షైనింగ్గా కనబడదు. సో ఇది వచ్చేసి ఇంతకుముందు ఫ్రాక్లో అయితే అంటే 3 మీటర్స్ లెంత్ కదండి, సో అందులో అయితే ఇది తీసాను. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అయితే వస్తుంది, అలాగే ఇది అయితే మనకి బ్యాక్ పార్ట్. అంటే ఫ్రంట్ పార్ట్కి కొంచెం లుక్ అనేది పెరిగేలా ఇలా బార్డర్ వేసుకుంటే నీట్గా కనబడుతుంది అనేసి అయితే ఇది ఒక పావు మీటర్ కంటే కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. మరి ఎక్కువ క్లాత్ తీసినా కూడా ఇంకో ఫ్రాక్కి అయితే గేర్ అనేది తగ్గిపోతుంది కదా. సో వాళ్ళు అయితే అకేషన్ కోసం అయితే తీసుకున్నారు. తీసుకున్నా కూడా ఇలా క్లాత్ వేస్ట్ కాకుండా అయితే ఇలా అయితే ట్రై చేస్తున్నానండి. సో మనకి వచ్చేసి బాడీ అనేది ఇలా వస్తుంది.
సో ఇది అయితే బాడీ పార్ట్ అనేదండి. సో అలాగే ఇది skirt part. So skirt part అనేది చాలా సింపుల్గా అయితే ఉంటుంది. సో మంచి లుక్తో అయితే ఉందండి. సో ఇది వచ్చేసి 29 ఇంచెస్ ఫుల్ లెంత్ అయితే మనకి ఇక్కడ ఎంత ఉందండి, 19 ఇంచెస్ అయితే ఉంది. సో షార్ట్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంతకు ముందు అయితే ఇంకో ఫ్రాక్ అయితే బాడీ పార్ట్ ఇలా వేసాను, బార్డర్ ఉంది అయితే కింద వేసాను. సో దీనికి వచ్చేసి బార్డర్ ఉన్నదేమో పైకి వేసాను, ఇలా ప్లెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా కిందికి అయితే వేసాను. సో మంచిగా అయితే డిజైన్ చేశానండి. సో క్లాత్ వేస్ట్ కాకుండా అయితే ఇలా మనకి లెంత్ ఎంత ఉందో అలా చూసుకుంటే అయితే మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే 3 మీటర్స్లో 2 ఫ్రాక్స్ అయితే కటింగ్ అయితే చేశానండి. సో కొంచెం ఓపిక అనేది ఉంటే మనకైతే డబ్బులు అనేవి ఎక్కువ వస్తాయి, వాళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, అలాగే క్లాత్ అనేది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. సో ఇలా చిన్నగా అడ్జస్ట్మెంట్ చేసి అయితే 2 ఫ్రాక్స్ అయితే కటింగ్ అయితే చేశాను. సో ఈ ఫ్రాక్ కటింగ్తో అయితే నేను హ్యాపీ, అలాగే కస్టమర్ కూడా హ్యాపీ. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.